Good afternoon friends, మేమైతే ఇప్పుడు JBIET engineering ఇన్స్టిట్యూట్లో ఉన్నాం. సో ఇదైతే చాలా పెద్ద కాలేజ్ ఉంది. మా అల్లుని జాయిన్ చేయడానికి వచ్చినాం. కాలేజ్ మొత్తం అయితే చాలా ఒక ఇది పెద్ద ఇన్స్టిట్యూట్ ఉంది. మేబీ చాలా గ్రూప్స్ ఉన్నాయనుకుంటా. కాలేజ్ చాలా బాగుంది. సో ఇంజనీరింగ్ చదివే పిల్లల కాలేజ్, ఇలా మెడికల్ కూడా ఉంది. సో నాతో పాటు మీరు కూడా కాలేజ్ చూడాలంటే జాయిన్ కావండి. మా మైరాన్ని చూడాలంటే ఒక లైక్ కొట్టండి. మా శాన్వి చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి కదా. హాయ్ చెప్పవా? చెప్పవా?
హాయ్. హాయ్. అసలు పొద్దున్న నుంచి వాటరే బాగాలేదు.
వాటర్ బాగాలేదు కదా నాన్న, నీకు నోరు బాగాలేదు. నీకు మొత్తం నోరు ఎంత చేదైంది, ఫీవర్ వచ్చే వరకు చేదైంది. అందుకోసమే నీకు ఏదైనా కూడా అట్లా అనిపిస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో వాటర్ అంటే ఏమో అనుకోవచ్చు, బయట డాడీ మినరల్ వాటర్ తీసుకొచ్చినాడు, ఎందుకు బాగాలేదు చెప్పు?
బయట వాటర్ ఉంటాయి కదా అని చెప్పి.
ఆ బాటిల్ కొనుక్కుంటావా? కొనుక్కుందాంలే. ఎక్కడ ఒకసారి పాయింట్ మంచిగా అంటారా
చెప్పనమ్మా.
చెప్పు, మనం ఎక్కడికి వచ్చినామా?
మనము బావకి జోలే జొజ్జ.
బాబాయ్కి కాలేజీలో జాయిన్ చేయడానికి వచ్చినాం. ఎందుకురా దానికి తిట్టి డస్ట్ ఉందన్నావు, ఎట్లా కూర్చున్నావు? మమ్మల్ని ఫోటో దించుకుంటున్నారా? మంచిగా తెచ్చుకోండి.
మమ్మీ.
ఇంకో బాగా ఫోటో దించుకుంటున్నారా మనల్ని? మంచిగా ఫోటో. అవునా? కింద కింద పోయినాక ఇక్కడ కాదు.
వెళ్దామా? వారం వెళ్దాం.
పోమా.
పదన్నా.
రూమ్ తీసుకో, అది ఫ్రీగా ఇస్తాను. ఆ రూమ్
లే తల్లి పోదాం.
మస్కట్టి చిప్స్.
ముందే మస్కటి కాలేజ్ ఉండరా, JBIET ఇన్స్టిట్యూట్స్కి వచ్చినాం మనం. JBIET institute, you know, JBIT ఇన్స్టిట్యూట్కి వచ్చినాం కాలేజ్కి, బీటెక్ కాలేజ్ ఇది. ఇంకో హాస్టల్, ఇదైతే బాయ్స్ హాస్టల్ చూడండి. మా అల్లుడిని జాయిన్ చేయడానికి వచ్చినాం.
పనికిరాని కూరగాయలన్నీ తీసుకొచ్చి మనం చూస్తామా?
ఇది కాలేజ్, ఇది హాస్టల్.
అవును.
చూద్దాం. ఇలా ఫుడ్ ఎట్లుందో చూసి కావాలంటే ఒక నలుగురు మనుషులు చూసుకొని ఒక రూమ్ తీసుకోవడం బెస్ట్. వండుకొని అని ఆగనా
ఎందుకు రూమ్ ఎందుకు మళ్ళీ బాగాలేదంటారా?
నేను అనేది కాదు, ఇప్పుడు కాదు, 1 ఇయర్ తర్వాత
ఇప్పుడు కాదు,
తర్వాతనా?
అప్పుడు చూసుకుందాం.
ఒక నలుగురు మంచి ఫ్రెండ్స్ ఉంటే అట్లా తీసుకు వండుకొని తింటే బెస్ట్. కానీ బయట హాస్టల్ వేస్ట్.
అవును, మళ్ళీ రూమ్ తీసుకొని ఉంటే అన్నం వండకపోతే మళ్ళీ బయట కూరలు తీసుకొచ్చుకొని తినాలి ఇక.
తర్వాత సంగతి లేదు, సెకండ్.
తర్వాత
కానీ కొంచెం మంచిగా నీట్గా
ఇది కొత్త బిల్డింగ్ కదా అక్క, మంచిగా ఉంది కదా. ఇంగో నాని, ఒక 4 సార్లు మ్యాడ్ సినిమా చూడు, నీకు మంచిగా ఎక్స్పీరియన్స్ వస్తుంది.
నేను చెప్పిన మమ్మీ ఇక్కడ చూడంగా అనిపించింది.
ఇప్పుడు వాణిగాడు అదే అంటుంది, సేమ్ మ్యాడ్ సినిమాలు ఉన్నట్టుంది. మధ్యలో ఆడిటోరియం.
అవునా హనీనా?
నీకు గీకుతున్నా
బ్యాడ్ గర్ల్ ఉన్నావురా నువ్వు.
ఉండు మమ్మీ.
మైరా.
అమౌంట్ పే కూర్చుంటాను. కార్ తీసుకురాను.
అట్లే వెళ్ళిపోయాను. ఎందుకు బస్సులు పోతున్నాయి?
ఏం
పిల్లలు చికెన్
ఇక్కడ కూర్చుంటా.
నేను కూర్చోపోతా,
మైరా రా, అది చేపట్టుకుని బస్సులో ఎక్కించుకుంటా నేను.
మైరా దా తల్లి,
అవును,
తీసుకుపోతారు.
దా మైరా.
అడుగుతున్నా
మళ్ళీ అప్పుడు ఏడ వెతకాలి?
నాకు కావాలా?
మైరా ఎక్కడ, మైరా ఎక్కడ అని ఏడ వెతకాలి?
మైరా.
బాగా గేమ్స్ ఆడుతున్నా.
కూర్చోనా
గేమ్స్
అది కూడా ఉంది.
నేను అదే చూసిన బోర్డు మీద మంచిగా కబడ్డీ అన్నీ ఉన్నాయి. మంచిగా చేసుకొని కానీ కాలేజ్
అమ్మా?
ఏదైనా సరే ఆడడం
దాంట్లో
అది ఆడుకుంటే టైము
షాపింగ్
సాయంత్రం వచ్చిన అందరూ
రా తల్లి.
ఉం?
సాయంత్రం అందరూ
Name and designation. ఇక్కడ
బావని పిలు మైరా.
డానీ దా.
ఏమో.
ఎందుకు అట్లా అంటున్నావు?
అమ్మ
ఆ?
జిమ్ము రా.
అదే ఫస్ట్ నేను ఫస్ట్ అనుకున్నామ్మా.
జీవైఎం అంటే జిమ్ము.
మళ్ళీ అడుగు.
జీవైఎం.
ఎప్పుడు చెప్పు.
జిమ్ము.
అది
నాకు తెలియదు, కన్ఫ్యూజ్ అయింది.
మరి ఎందుకు అడిగినావు?
జీవైఎం అంటే సబ్జెక్ట్.
ఎందుకు అది తిప్పొద్దు, అట్లా తిప్పకు, బ్యాడ్ హ్యాబిట్ అది. ఏమైంది రా సాన్వి? అడుగుచుందా చేత కానప్పుడు చెప్పాలి నాన్న, అట్లా ఏడపడితే కూర్చోవద్దు. కూర్చోడు, కూర్చో. ఓకేనా? ఆ? ఓకేనా రా ఇప్పుడు?
శివ,
ఆ?
శివ చెప్పు శివ.
ఎందుకు దంతున్నావు? ఏమైంది?
ఒక్క నిమిషం.
ఆమెతో ఫ్రెండ్ కావటం కాదురా. ఎందుకు?
ఏమైంది?
నువ్వు కూడా సాన్వక్క ఫ్రెండే కదా.
Code 758615.
ఏమైంది? దా. బావకు మనం అమౌంట్ కడదాం రా. హాస్టల్లో జాయిన్ చేపిస్తున్నాం బావ.
కడుపు నొప్పి వస్తుందా? ఆ? మరి ఏమైందిరా?
ఇంత అయిపోయింది. మొత్తం అన్ని పీక్కపోయినాయి.
మస్కాకి పోదామమ్మా.
పోవద్దు, అయిపోయింది. ఇక్కడ తిన్నారు ఇంకా పైసలు ఇంకా లేవు డబ్బులు నా కాడ.
మా చిప్స్.
మరి ఐస్ క్రీమ్ ఎందుకు తిన్నావు రారా?
ఏంటది? ఇంత తింటారా అన్న?
అని రా రానా ఒక నిమిషము.
ఇంత దూరమా? ఇంత దూరం జాయిన్ కావాలా అని?
ఇంత హాస్టల్లో వద్దు అంటుంది కానీ నువ్వు
ఆహా, హాస్టల్ వద్దు.
హాస్టల్
ఎంత దూరమైనా సరే నువ్వు డైలీ పోయి వస్తావు నాయనా.
అందుకు వనస్థలిపురంలో మస్తు ఉన్నాయి, అక్కడ చదవచ్చు నువ్వు.
నీకు ఇంటర్ నువ్వు స్టేట్ ఫస్ట్ వస్తావు, నువ్వు కారు కొనుక్కుంటావు, నువ్వు కార్లో వస్తావు, నువ్వే పోతున్నావు.
ఇంటర్లా ఇంటర్లా
ఇంటర్లో ఇంటర్లోనే, ఇంటర్ అయిపోయినాక ఇంజనీరింగ్ అంటున్నా
ఏందిరా ఆడికి వస్తావా?
నేను. నువ్వు పెద్ద బండిలోనే పోతావు.
ఏది బస్సులోనా?
ఆ?
బస్సులోనా?
అంతే
లారీలోనా?
బస్సు
అవే పెద్ద బండ్లు.
అమ్మ ఇటు నేను వస్తున్నా.
ఆటో కదా నాన్న?
అమ్మ
ఆటోలో పోతాను నన్ను.
దిగు, వద్దు.
సానిగాడేమో ఇంట్లోనే ఉండి చదువుతాను ఆన్లైన్ క్లాసెస్
ఏం చేస్తున్నావు అని?
హగీస్
కదా నాన్న?
ఇదేం పిచ్చిరా?
నన్ను చేయలేసిండ్రు గాయస్, అందుకే వేస్తున్నా.
ఎందుకు వేసు జైల్లో?
నన్ను ఏదో మమ్మీ చేసింది జైల్లో.
ఆ.
ఇప్పుడు నిన్నేసాను, మళ్ళీ నన్ను ఎందుకు అంటున్నారా?
ఆహా, నన్ను అన్ని చేసింది. ఎందుకంటే ఎందుకంటే మమ్మీ నాకు మస్తు చేసి చిప్స్ ఇప్పియట్లేదు అని మమ్మీ జైలు వేసిండ్రు.
అవునా? ఇది పెద్ద క్రైమేరా?
చిప్స్ ఇప్పియ.
వేస్తే వేసారు కానీ ఒక నెల రోజులు ఏమనరు జైల్లో.
ఏయ్
నన్ను, నిన్ను కాదు. అక్కడన్నా మనశ్శాంతికి తిని పడుకుంటా.
ఏయ్ మమ్మీ,
టైంకి లేవాలి, టైంకి చేయాలన్న బాధ ఉండదు.
మమ్మ నువ్వు నాకు చిప్స్ ఇప్పియాలి ఇప్పుడు.
ఏ రకంగా నాకు రెస్ట్ ఉంది. I want take some rest.
ఏ ఆగు, చిప్స్ ఇప్పి.
No, I have no money.
నాకు చిప్స్ కావాలి.
అమ్మా
ఏ మమ్మీ, మమ్మ చిప్స్ కావాలి.
ఎందుకురా? ఎందుకురా?
కొంచెం మంటలు.
ఎందుకురా?
నువ్వు పెట్టలేదు.
టైట్ పెట్టినా కాదు, టైటే ఉన్నట్టుంది అది.
పెట్టలేమా?
ఇప్పుడు ఓకేనా? కూర్చో, ఇప్పుడు వస్తుంది.
అంటే 50-50 అమ్మా, 50,000.
తర్వాత కట్టకూడదా?
48 8?
ఇప్పుడు పడ్డ మంచిగా మంచి.
నువ్వు ఎంత పడతావు?
48 పడుతున్నావు.
నీకు పడను, నేను
అవును.
నో దానికి కొట్ట.
పడతా.
అట్లా కొట్టదు, ఒకటే దాంట్లో
బయట
తనకి అది లేదుగా.
నీకు కొట్టాను మరి నీకు.
లేదు.
నేను ఆడి ఆడి మా దాంట్లో
ఏమొద్దు.
పోతాను.
వద్దు, దారా మైరా. అలా చేపలు వద్దురా. అక్క వస్తుందా? సానక్క.
ఇక్కడ చేప చేపలు.
ఏరా చేపలు? అవునుగా, పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి ఇలా.
అది చేపలు కావు.
అవునుగా, అవును, చాలా చేపలు ఉన్నాయి.
చేపలు ఉన్నాయా?
ఆ.
అక్కడ టూ చేపలు.
ఓ అమ్మ, చాలా చేపలు వస్తున్నాయి రా. మరి వెనక్కి రారా, చేపల మీదకి వస్తాయి.
షార్క్ ఫిష్ ఆడుంది నీకోసం.
షార్క్ ఫిష్ ఉంది అలా.
అక్కడ
అగో కనిపించట్లే, సరిగా చూడు. నాకు కూడా కనపడలేదురా వైరా, ఊరికే చెప్పిన.
అమ్మ, I try my best.
ఏంటిది? ఏ వద్దు,
అక్కలా ఆడి.
ఏమొద్దు అని.
వద్దు, ఫీవర్ వచ్చింది బ్యాక్ వాటర్ అవన్నీ.
హౌస్ అది.
అక్క టూ చేపలు.
చేపల రేపు బావని చేపలు పట్టమని చెప్పు నువ్వు వచ్చినాక.
చేపల పులుసు పెట్టుకోవచ్చు. అవునా? మరి ఇక్కడ ఫుల్ పడుతున్నాయి కదా అక్క.
ఇక్కడంటే పంటలు పండియాలి
అట్లనే ఉంది.
ఇంకా చేప
పోయినాయి చేపలు, పోయినాయి.
చేప.